idtv మన ఉనికి మన వాణి.
ప్రతి సంవత్సరం బడ్జెట్ మీటింగ్ జరుగుతుంది. బడ్జెట్లో ఎంత అప్పు ఉంది, స్టేట్లో జరుగుతుంది, సెంట్రల్ జరుగుతుంది.
అవును అవును
సెంట్రల్ మినిస్టర్ కూడా చేశాడు మన revanth reddy గారు, లోకల్లో కూడా మినిస్టర్ చేశారు, ఇంతకుముందుకు ఎమ్మెల్యే కూడా చేసిండు, పార్లమెంట్లో ఉన్నాడు, అసెంబ్లీలో కూడా ఉన్నాడు.
అవును
ఆయనకు పర్టికులర్ తెలిసి ఉంటుంది సంఖ్య ఎంత అనేది క్లియర్ తెలుస్తుంది.
శుభ్రంగా తెలుసండి. revanth reddy గారికి తెలియంది ఏమీ కాదు.
ఓకే
అనేక సందర్భాల్లో ఎలక్షన్ మీటింగ్స్లో కానివ్వండి, ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో కానివ్వండి, గెలిచిన తర్వాత ప్రెస్ మీట్స్లో కానివ్వండి, అనేక సందర్భాల్లో ఆయన విమర్శించడం జరిగింది బీఆర్ఎస్ని. అనేక సందర్భాల్లో జరిగింది అది. సో ఇవాళ కొత్తగా నాకు తెలియదు అని పాట పాడటం ఏంటి అనేది దేనికి ఇండికేషను మీకు అర్థమవుతుంది క్లారిటీగా.
ఓకే
ఎందుకంటే చెయ్యలేక ఆ నెపాన్ని ఇంకొకళ్ళ మీద నెడుతున్నాడు. మీకు అది తెలిసే మేము ఇంకా చాలా బాగా చేస్తాము, రియల్ ఎస్టేట్ బ్రహ్మాండంగా నాకు తెలిసినంత ఎవరికీ తెలీదు, నేను వస్తే రియల్ ఎస్టేట్ తెగ పెరిగిపోతుంది, హైదరాబాద్ బ్రాండ్ వాల్యూ చాలా అవుతుంది, ఇంత ఉద్యోగాల కల్పన అది చేస్తాను ఇది చేస్తానని చెప్పి బీరాలు పలికి ఫైనల్గా వచ్చి ఏం చేస్తున్నాడు, ఏం చేయలేకపోతున్నాడు. రియల్ ఎస్టేట్ మీద ఆధారపడి ఇండైరెక్ట్గా డైరెక్ట్గా ఎంతో మంది ఉన్నారు, వేల మంది లక్షల మంది మనకి హైదరాబాద్లో బ్రతుకుతారు. వాళ్ళందరూ ఇవాళ దిక్కుతోచని పరిస్థితిలో పడ్డారు. ఎందుకు వేసామా కాంగ్రెస్కి, ఎందుకు ఈ మాటలు నమ్మాము అనేది ఇవాళ ప్రతి మహిళ బాధపడుతుంది, ప్రతి మహిళ బాధపడుతుంది.
మేడం, ఇప్పుడు సార్ revanth reddy గారిది ఆయన విఫలమైందని మీరు అంటున్నారు, ఓకే. కానీ భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఎందుకు పుంజుకోలేకపోతుంది అంటే ఎందుకు?
మీరు ఎందుకు అలా అనుకుంటున్నారో నాకు అర్థం కావటం లేదు. తెలంగాణలో భారతీయ జనతా పార్టీ చాలా బలంగా తయారైంది. గతంలో ఎస్ we were weak, ఎప్పుడో చాలా ఏళ్ల కింద చూస్తే వీక్, కానీ ఫ్రమ్ ఎలక్షన్ టు ఎలక్షన్ ప్రతి ఎలక్షన్కి మేము పెరుగుతున్నాము. ప్రతి రోజు I would say ప్రతి రోజు కూడా we are making some progress other. Bharatiya Janata Party activity ఏదో మేము ఇలా చేస్తున్నాం అలా చేస్తున్నాం అని ప్రెస్ మీట్లు పెట్టి గందరగోళం చేసి అలా చెయ్యం. మేము సైలెంట్గా చేసుకుంటాం. మా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎలా ఉంటుందంటే ప్రతి ఇంటికి మేము రీచ్ అవుట్ అవ్వాలి. మేము ఏం చేసాము, డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తే ఉండే అడ్వాంటేజెస్ ఏంటి, ఇవాళ పంచాయతీల్లో జరిగే పనులకు నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ప్రతి నెల వచ్చే రేషన్కి మోడీ గారు రేషన్ ఎలా ఇస్తున్నారు, మోడీ గారు కంట్రీ వైడ్గా చేస్తున్న యాక్టివిటీస్ ఏంటి, ఇవన్నీ కూడా వీటన్నిటి మీద మేము అవగాహన కల్పిస్తున్నాం. సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, మెయిన్ స్ట్రీమ్ మీడియా ద్వారా కానివ్వండి, ప్రజలకు ఆల్రెడీ తెలుసు. ఆల్రెడీ మోడీ గారు చేస్తున్నవన్నీ చాలా చాలా కవరేజ్ ఉంటుంది. మీరు ప్రతిసారి కూడా మోడీ గారు కానివ్వండి, ఎవ్వరు ఏ జాతీయ నేతలు వచ్చినా కూడా వాళ్ళకి అపూర్వమైన స్వాగతాలు తెలంగాణలో. తెలంగాణలో కొన్ని వందల కోట్ల పనులకి శంకుస్థాపన చేశారు మోడీ గారు. అనేక పరిశ్రమలు కానివ్వండి, రైల్వే స్టేషన్స్ ఆధునీకరణ కానివ్వండి, సైన్స్ అండ్ టెక్నాలజీ కానివ్వండి, రైల్వే కోచెస్ కానివ్వండి, చాలా వాటిలో చేశారు ఆయన. సో జనానికి ఇవన్నీ తెలుసు, ఏం చేస్తున్నాం అనేది తెలుసు, ఏం చేయగలమనేది తెలుసు. ఇవాళ పల్లెటూర్లు అలా ఉన్నాయంటే కారణం పైనుంచి వస్తున్న నిధులు.
not because of the state government.
దీంట్లో మీరు అడిగి మీరు చెప్పిన దాంట్లో నేను ఇంకొకటి అడుగుతాను మేడం. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తున్న స్కీమ్స్ని ప్రజల్లోకి హండ్రెడ్ పర్సెంట్ ఏమి వస్తున్నాయని తీసుకెళ్ళలేకపోతున్న లోకల్ బాడీస్ ఏవైతే ఉన్నాయో, లోకల్ లీడర్స్ కానీ అధికారులు కానీ, అంటే ఓన్లీ మీ బీజేపీ పార్టీ తరఫున చెప్తున్నాను నేను, ఈ బీజేపీ పార్టీలో ఉన్న లోకల్ లీడర్స్ కానీ గ్రౌండ్ లెవెల్ లీడర్స్ కానీ ప్రజల్లోకి రైతుల దగ్గరికి హండ్రెడ్ పర్సెంట్ స్కీమ్స్ని తీసుకెళ్ళలేకపోతున్నారు అని చెప్పేసి దీంట్లో విఫలమయ్యారు అని చెప్పేసి నేను చాలా మటుకు వింటున్నాను. ఎంతవరకు వాస్తవం?
లేదండి, that's wrong. ఎందుకంటే ప్రతిసారి కూడా మేము we have training sessions for our కార్యకర్తలు.
ఓకే
కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా పార్టీలో, వాళ్ళకి తెలీదు పార్టీ స్కీమ్స్, ప్రతి వర్గానికి వచ్చే బెనిఫిట్స్ కానివ్వండి, స్కీమ్స్ కానివ్వండి, లోన్స్ కానివ్వండి, వీటన్నిటి మీద అవగాహన కల్పించడానికి బహుశా భారతీయ జనతా పార్టీ ఒకటే ఒక పార్టీ అయి ఉంటుంది ప్రపంచంలో. ట్రైనింగ్ క్లాసెస్ పెడతాం వాళ్ళకి, ప్రశిక్షణ కార్యక్రమాలు అలా ఉంటాయి వాళ్ళకి.
ఓకే
అంటే వాళ్ళ వ్యక్తిగత ప్రవర్తన ఎలా ఉండాలి కార్యకర్తలది, అలాగే ప్రజలతో ఎలా మమేకం అవ్వాలి, ప్రజల విషయాల మీద ఎలా మనం ఫైట్ చేయాలి, ఇట్లాంటి వాటన్నిటి మీద కూడా వాళ్ళకి అవగాహన కల్పించడం అవుతుంది. అలాగే పార్టీ కార్యక్రమాలు, పార్టీ తీసుకుంటున్న స్టాండ్స్ ఏంటి ఇంపార్టెంట్ ఇష్యూస్ మీద, అలాగే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు ఇప్పటి వరకు చేసిన నిర్ణయాలు ఏంటి, ప్రజలకి అవి ఎంతవరకు రీచ్ అయ్యాయి, ఇలాంటివన్నీ కూడా వాళ్ళ వాళ్ళకి మంచి అవగాహన కల్పిస్తాం. అవగాహన కల్పించినప్పుడు వాళ్ళు వెళ్ళి ఇప్పుడు సే సపోజ్ ఇప్పుడు కిసాన్, ఇప్పుడు మీరు ఇందాక రైతులు అన్నారు కదా, ఇప్పుడు కిసాన్ మోర్చా వాళ్ళు చాలా అవగాహన కార్యక్రమాలు సదస్సులు చేస్తూ ఉంటారు.
కిసాన్ యోజన.
అట్లాగే మహిళా కార్యక్రమాలలో మహిళలు మహిళల గురించి మేము మాట్లాడుతూ ఉంటాము. ఇట్లా ప్రతి వర్గం, బీసీల కోసం చేసేది ఏంటి, ఎస్సీల కోసం చేస్తుంది ఏంటి, ఎస్టీల కోసం చేస్తుంది ఏంటి, మైనారిటీ వర్గాల కోసం చేస్తుంది ఏంటి, ఇవన్నీ కూడా మేము కంప్లీట్ అవగాహన కల్పిస్తాం. కాకపోతే ఇది ఏదో మైక్స్ పెట్టి పెద్ద మీటింగ్స్ పెట్టి అలా చేయం. భారతీయ జనతా పార్టీ అలా చేయదు ఎప్పుడు కూడా.
ఓకే
మా కార్యపద్ధతి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది మిగతా పార్టీస్తో పోలిస్తే. ఇప్పుడు మిగతా పార్టీస్ ఏంటంటే పెద్ద పెద్ద మీటింగ్స్ పెట్టేసి, పెద్ద పెద్ద ప్రెస్ మీట్స్ పెట్టేసి, గంటలు గంటలు ఉపన్యాసాలు చెప్పి చేస్తారు. మేము అలా కాకుండా we try to reach one on one, ప్రతి ఇంటికి వెళ్తాం. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇంత బలంగా, అంటే ఎనిమిది ఎంపీలు ఎనిమిది ఎమ్మెల్యేలతో మేము ఎక్కడ మా జర్నీ స్టార్ట్ అయింది, ఇప్పుడు ఎక్కడ ఉన్నాం. డెఫినెట్గా ఎలక్షన్ టు ఎలక్షన్ మా పర్సంటేజ్ పెరుగుతుంది, ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుతుంది, మా సక్సెస్ రేట్ పెరుగుతుంది. డెఫినెట్గా we feel we very సక్సెస్ఫుల్గా వెళ్తున్నాము. మేము ఇంకో పార్టీతో సంబంధం లేకుండా మా అంతటికి మేము బలపడుతున్నాం. That is important. ఈ రాష్ట్రంలో మేము ఏ పార్టీతో సంబంధం లేకుండా మా అంతటికి మేము పెరుగుతున్నాం. ఎలక్షన్ టు ఎలక్షన్ మా పర్సంటేజ్ పెరుగుతుంది, మా విన్నింగ్ సీట్స్ పెరుగుతున్నాయి, మంచి మంచి నాయకులు వస్తున్నారు, అలాగే పక్క పార్టీల నుంచి వచ్చి జాయిన్ అవుతున్నారు.
మేడం, ఇంకొక మాట ఏంటంటే భారతీయ జనతా పార్టీలో కొత్త వాళ్ళు వచ్చారంటే వాళ్ళని ఎదగనివ్వరు, తొక్కేస్తారు, జరుగుతుంది ఇది అని చెప్పేసి కొన్ని వింటున్నాము, కొన్ని చూస్తున్నాము. ఎంతవరకు వాస్తవం?
అలా ఏం ఉండదండి. సి ఏ పార్టీలో అయినా కూడా నేను ఒకటి నమ్ముతాను, మనం చేసే పని మనకు గుర్తింపిస్తుంది. మనం పని చేసామనుకోండి డెఫినెట్గా మనకు గుర్తింపు వస్తుంది. ఏ పార్టీలో అయినా కూడా, భారతీయ జనతా పార్టీనే కాదు ఎక్కడైనా మన పని మనకు గుర్తింపిస్తుంది ఎప్పుడైనా కూడా. డెఫినెట్గా భారతీయ జనతా పార్టీలో వచ్చే, ఇప్పుడు బయట వేరే పార్టీ నుంచి వచ్చే వాళ్ళకి కొంచెం డిఫరెంట్ వాతావరణం, వాళ్ళకి అలవాటైన పార్టీలతో పోలిస్తే ఇది కొంచెం క్రమశిక్షణగా ఒక పద్ధతిగా వెళ్తుంది భారతీయ జనతా పార్టీ.
ఓకే
సో వాళ్ళకి ఫస్ట్లో ఇమ్మడటానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఆ ఇమ్మడలేని పరిస్థితుల్లో వచ్చే కామెంట్స్ ఇవి.
ఓకే
బట్ ఒక్కసారి వాళ్ళకి భారతీయ జనతా పార్టీ ఇది మొత్తం ఒక తత్వం బోధపడి వాళ్ళు కొంచెం ఈ ఫిలాసఫీకి అటాచ్ అయిన తర్వాత ఈ కామెంట్ అనేది మీకు ఎక్కడా వినిపించదు.
ఎందుకంటే రీసెంట్గా మనకు అందరికీ చెప్పండి మేడం.
ఇంకో విషయం కూడా చెప్తానండి, మీరు భారతీయ జనతా పార్టీ మీకు ఒరిజినల్గా ఉన్న కార్యకర్తలు ఎవరైనా సరే మీకు పదవి వచ్చిందా, మీకు గుర్తింపు వచ్చిందా, ఇవేమి పట్టించుకోరు. ఒక బాధ్యత ఇచ్చిందా పార్టీ ఏం లేదు, ఎవరికి వారు కార్యకర్తలుగానే పనిచేస్తారు. ప్రతి నాయకుడు కార్యకర్తే, ప్రతి కార్యకర్త నాయకుడే మా పార్టీలో.
Okay.
So everybody we all feel we are humble కార్యకర్తస్ of the party. ఆ దీంట్లో వెళ్తాం, అంతేగాని ఈ గుర్తింపు వచ్చిందా ఇది వచ్చిందా అనేది పెద్ద ఎవరు పట్టించుకోరు ఒరిజినల్ భావజాలం ఉన్నవాళ్ళు.
ఓకే.
కొత్తగా వచ్చిన వాళ్ళు, బయట నుంచి వచ్చిన వాళ్ళు ఏదో ఆశించి వచ్చి గబుకున వెంటనే మాకు రాలేదు అన్న దీంతో అడ్జస్ట్ కాలేక కొంతమంది మాట్లాడొచ్చు, కానీ అది నిజం కాదు.
ఎందుకంటే రీసెంట్గా మనకు అందరికి తెలిసిన వ్యక్తి బాబు మోహన్ గారు. ఆయనది ఆల్రెడీ వేరే పార్టీలో ఉన్నప్పుడు హోంమంత్రి మన ఎమ్మెల్యేగా చేశారు, మినిస్టర్గా చేశారు. ఒక మంచి స్థాయిలో ఉండి మూడు సార్లు five times three tie three or four times ఎమ్మెల్యేగా మినిస్టర్గా చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి బీజేపీ పార్టీలోకి వచ్చిన తర్వాత మనం లాస్ట్ టైం అసలు సీటు కూడా ఇవ్వలేదు అతనికి అని చెప్పేసి పార్టీల నుంచి వెళ్ళి ఇంక వేరే పార్టీలో జాయిన్ అవ్వడం అయింది. అంటే మినిస్టర్ స్థాయి వ్యక్తిని కూడా భారతీయ జనతా పార్టీలో అసలు స్థానం ఇవ్వలేదు, అన్ని సంవత్సరాలు కష్టపడి పనిచేసినా ఎలాంటిది ఇవ్వలేదు, తనని తొక్కేశారని చెప్పేసి వాదనలు వినిపిస్తున్నాయి. భారతీయ జనతా పార్టీలో ఇలాగే జరుగుతుందని చెప్పేసి బయట జనాలు అనుకునే మాట.
ఒకటండి, భారతీయ ఇప్పుడు ఎలక్షన్స్, సీట్స్, ఆశావాహులు చాలామంది ఉంటారు. జనరల్గా భారతీయ జనతా పార్టీ లాంటి సెంట్రల్ పార్టీలో ఒక నేషనల్ పార్టీలో ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటే అది కొన్ని పరిమితులకు లోబడి డిసైడ్ చేసుకుంటారు ఎవరికి ఇవ్వాలి అంటే. జస్ట్ because ఒక వ్యక్తి ఎక్స్ మినిస్టరో, ఎక్స్ ఎంపీఓ, ఎక్స్ ఎమ్మెల్యే కాబట్టి ఇవ్వాలని ఎక్కడా ఉండదు. ఈవెన్ మా నాయకులైనా సరే మా నాయకులైనా సరే అక్కడ ఆశావాహుల్లో ఎవరైతే బెటర్ అనేది ఒక వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు. అంటే త్రూ సర్వేస్ కానివ్వండి, రిపోర్ట్స్ తెప్పించుకుంటారు వాళ్ళు. తెప్పించుకొని ఎవరు ఎక్కువ అంటే విన్నింగ్ ఛాన్సెస్ ఉన్నాయో, అట్లాగే ఒక్కొక్కసారి అక్కడ కులాల సమీకరణలో కూడా కొంతమందికి మిస్ అవుతుంది, కొంతమందికి ఎప్పుడు ఒకళ్ళకి అవకాశం కొంత యూత్కి ఇవ్వాలి అన్నట్టు ఒక్కోసారి మార్చొచ్చు. ఇట్లా అనేక రీజన్స్ ఉంటాయి ఒక సీట్ రాకపోవడానికి. అంతేగాని ఆయనకి మా పార్టీలో ఎలాంటి మర్యాద లోపం జరగలేదు. నేను స్వయంగా చూసేదాన్ని, ఆయనకి చాలా గౌరవం ఇచ్చింది party. S C meetings, S C Morcha meetings కానివ్వండి, జనరల్గా ఎలక్షన్ క్యాంపెయినింగ్లో కానివ్వండి, ఆయన స్టార్ క్యాంపెయినర్గా ఆయన సర్వీసెస్ కూడా ఆయన ఆయన ఇచ్చారు. అలాగే పార్టీ ఆయనకి చాలా మంచి స్థానము, స్థాయి ఇచ్చింది. సో ఆయనకి ఎలక్షన్లో చెయ్యలేదు అన్నంత మాత్రాన ఆయనకి ఏదో గౌరవం తగ్గిందని నేను అనుకోను.
మరి ఆయన
ఎందుకంటే రాజకీయాల్లో ఉన్న చాలా మందికి ఎలక్షన్లో పోటీ చేయాలన్న ఆలోచన ఉంటుంది, కానీ సీట్స్ లిమిటెడ్, ఆశావహులు అనేక మంది ఉంటారు.
ఉంటుంది,
సో డెఫినెట్గా కొంతమందికి మిస్ అవుతుంది, కొన్ని కొన్ని ఈక్వేషన్స్లో మిస్ అవుతుంది. మిస్ అయినంత మాత్రాన పార్టీని నిందించాల్సిన అవసరం లేదని నేను భావిస్తాను.
ఓకే. ఎందుకంటే తను ఒక మినిస్టర్గా ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తికి మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్లో సీటు ఇవ్వకపోవడానికి అర్హత లేదా అని కొన్ని క్వశ్చన్ మార్క్స్ వస్తున్నాయి.
అంటే ప్రతి వాళ్ళకి ఇవ్వగలుగుతామా అనేది కష్టం అండి. వాళ్ళు yes he maybe ex ex minister, అది కాదంటలేదు నేను, ఎక్స్ మినిస్టర్ సీనియర్ పర్సన్, మంచి వ్యక్తి కాదంటలేదు నేను. కానీ ప్రతిసారి ఇవ్వగలుగుతామా అనేది we cannot guarantee ఎవరికి కూడా, అట్లా ఎవరికి గ్యారంటీ ఇవ్వలేము అట్లా.
okay ఓకే
భారతీయ జనతా పార్టీలో మీరు గమనిస్తే కనుక ఇక్కడే కాదు, ఈ రాష్ట్రంలోనే కాదు, పక్క రాష్ట్రాల్లో కూడా అనేక సార్లు మీకు మినిస్టర్గా చేసిన వాళ్ళకి చాలా మందికి సీట్ ఇవ్వ మా మా మినిస్ట్రీస్లో చేసిన వాళ్ళకు కూడా సీట్ ఇవ్వకపోవడం అనేది జరిగింది. కొత్త వాళ్ళకి అవకాశం కల్పించాలి, యూత్కి ఇవ్వాలి అన్నట్టుగా ఒక్కోసారి ఏజ్ క్రైటీరియా పెట్టుకుంటారు, ఒక్కోసారి సర్వీస్లో కనుక వాళ్ళకి కొంచెం లో పర్సంటేజ్ వస్తే అలా ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్, అంటే ఒక్కొక్కరికి ఒక్కో రీజన్ వర్తించవచ్చు, but that always happens with every party. మీకు any party, national or regional party, ఆశించిన ప్రతి ఒక్కళ్ళకి ఏమీ సీట్ రాదు.
మేడం, దీంట్లో ఇంకొకటి, నేను చాలామందికి జనాల్లో, మేము జనాల లోపల తిరుగుతుంటాం కాబట్టి, మైక్ పట్టుకుని తిరుగుతుంటాం, నార్మల్గా తిరుగుతుంటాం కాబట్టి జనాల్లో వింటున్న మాటని ఇంకొకటి అడుగుతాను మిమ్మల్ని. భారతీయ జనతా పార్టీ మేము గ్రౌండ్ లెవెల్ నాయకులతో సహా చేస్తుంటామని అని పార్టీ వర్గాల్లో, పార్టీ నాయకుల్లో, పెద్దవాళ్ళ దగ్గర, మీలాంటి వాళ్ళ దగ్గర వింటుంటారు. కానీ పల్లెటూర్లలో జనాలు ఏమంటారంటే, భారతీయ జనతా పార్టీ మాకు ఎవరు రారు, ఎవరు చెప్పరు, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయరు, ఏది ఉందని మాకు చెప్పరు, అసలు గ్రౌండ్ లెవెల్ అనేది వాళ్ళ దాంట్లో లేదు, వాళ్ళు చెప్పుకోవడానికి మాత్రమే.
That's wrong అండి, that's totally wrong. Ground లెవెల్లో పార్టీ లేకపోతే ఇంత ఓట్ పర్సంటేజ్ ఎలా పెరుగుతుందండి? మీరు అది చెప్పండి నాకు.
అంటే నేను
మీరు చెప్పే పరిస్థితి ఎప్పుడు అంటే చాలా సంవత్సరాల కింద, అది ఒప్పుకుంటాను నేను. అప్పుడు ఏంటంటే మా జెండా అనేది గ్రామ గ్రామాన లేదు, అప్పుడు మా committees లేవు అప్పట్లో.
okay
కొన్ని కొన్ని జిల్లాల్లో మండల స్థాయి కమిటీలు వేసుకోవడానికి కూడా ఇబ్బంది పడిన మాట వాస్తవం, అది ఒక టైం. ఇప్పుడు కాదు, ఇప్పుడు మీకు గ్రామ గ్రామాన కార్యకర్తలు ఉన్నారు, అన్ని మోర్చాలు యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నాయి. మండల్ లెవెల్ కమిటీస్ కానివ్వండి, గ్రామ స్థాయి కమిటీస్ కానివ్వండి, మోర్చా స్థాయి కమిటీస్ అందరు కూడా యాక్టివ్గా పనిచేస్తున్నారు. సో ఇది కంప్లీట్లీ రాంగ్ ఇన్ఫర్మేషన్. మేమే అనేక జిల్లాలకి మేము వెళ్తూ ఉంటాము, పల్లెటూళ్ళకి వెళ్తూ ఉంటాము, రిమోట్ ఏరియాస్ ఖమ్మం జిల్లాలో తండాలకు వెళ్తాను నేను, అక్కడ అక్కడ కూడా కలుస్తాము అందరినీ.
okay
So this is completely wrong. ఇది totally whatever you heard is wrong. Not in the last six seven years, six seven years నుంచి మారింది, కంప్లీట్గా మారి ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా పెరుగుతుంది.
six seven years నుంచి ఓకే.
ఇప్పుడు ప్రతి ఇప్పుడు గ్రామ గ్రామాన అసలు పాదయాత్ర జరిగింది కదండి, సంజయ్ గారి పాదయాత్ర ప్రతి గ్రామాన్ని టచ్ చేసుకుంటూ వెళ్ళారు ఆయన.